హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని, హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ welcome to Niru vlogs. ఇవాళ అయితే నేను ఎగ్ కర్రీ ప్రిపేర్ చేస్తున్నానండి. సో నాకైతే చాలా బాగా నచ్చింది, అందుకే ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఏం లేదు, జస్ట్ ఎగ్స్ ఇలా ఉడకబెట్టేసుకోండి. ముందుగానే ఉడకబెట్టుకున్న ఎగ్స్ని ఇలా కాస్త ఉప్పు పసుపు వేసి టోస్ట్ చేసుకోండి. ఎందుకు అంటే ఎగ్స్ అనేటివి ఇలా టోస్ట్ చేసుకున్నాం అనుకోండి, కలర్ఫుల్గా, ఫస్ట్ ఆఫ్ ఆల్ కొన్ని కర్రీస్లో ఎగ్ అనేది బాగా తెల్లగానే కనిపిస్తుంది కదా, అలా కనిపించకుండా ఉంటుంది first of all. Second thing ఏమంటే ఎగ్ పైన కూడా స్ట్రక్చర్ అవి షేప్ అవుట్ అవ్వకుండా ఉంటాయి. సో ఇక ప్రాసెస్ అయితే ఇలా ప్యాన్ పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోండి. అలాగే కొంచెం చూపిస్తున్నాను కదా కరివేపాకు, అలాగే ఫ్రెష్గా ఉండే వాటిని వేసామంటే ఆ ఫ్లేవరు టెక్చర్ అనేది మంచిగా కనిపిస్తుంది అనమాట. సో ఫైనల్గా అయితే ఇది. అండ్ పచ్చిమిర్చి, అలాగే ఒక ఆనియన్ సన్నగా తరిగి వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, ఉప్పు, ఇలా అన్నిటినీ కలిపేసుకోవాలన్నమాట. ఇలా నీట్గా కలుపుకున్నాం అనుకోండి, ఒక 2 మినిట్స్ వేయించామంటే ఆ పచ్చి వాసన అనేది పోతుంది. ఆ తర్వాత టమోటా ముక్కల్ని యాడ్ చేసుకోండి. ఇవి కూడా పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలండి, లేకపోతే అది బాగోదు. అలాగనే కర్రీ అనేది ఒక పచ్చి స్మెల్ అనేది వస్తుంది అనమాట. సో ఇలా వేయించి కాసేపు వేయించామనుకోండి, ఆయిల్ అనేది సపరేట్ అవుతుందన్నమాట. లిడ్ పెట్టేసి వేయించేసుకోండి, అప్పుడే కర్రీ అనేది పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. సో ఫైనల్గా అయితే చూస్తున్నారు కదా, ఇలా టమోటాని గరిటెతో మెత్తబడేదాకా ఇలా ఒక 2 మినిట్స్ కలుపుకున్నారనుకోండి, ఏమైనా కొంచెం మెదగని ముక్కలు, ఉడకని ముక్కలు ఉన్నా కూడా ఇలా స్పూన్తో అన్నామంటే పర్ఫెక్ట్గా సాఫ్ట్గా అయిపోతాయి. మీకు ఇంకా మెదగలేదు అంటే లిడ్ పెట్టుకొని ఇంకొకసారి ఒక 2 మినిట్స్ are 3 minutes పెట్టుకున్న పర్ఫెక్ట్గా అనేది కుక్ అయిపోతుంది. సో ఇలా ఆయిల్ బయటకు వచ్చేసేలాగా, ఆయిల్ సపరేట్ అయ్యేలాగా ఇలా వేయించేసుకో అంతే. తర్వాత కొంచెం చింతపండు అనేది వేసుకోవాలన్నమాట. చింతపండు is must అనమాట, ఎందుకంటే ఎగ్గు నీసు వాసన వస్తుంది కాబట్టి చింతపండు చాలా మంచిది నా పర్సనల్గా నేను చెప్తున్నాను. సో మీరు కూడా వన్స్ ఒకసారి ఎవరైనా చింతపండు వేయకుండా చేసే వాళ్ళైతే ఒకసారి చింతపండు వేసి చేయండి అబ్బా, ఏమవుతుంది అంతే కదా. సో దాంట్లోకి కొంచెం కారం, ధనియాల పొడి, పసుపు అన్నమాట ఇలా యాడ్ చేసుకొని, ఇక అప్పుడే వేయించేసుకున్నాం కదా ఎగ్స్, అవి వేసేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇప్పుడు కొన్ని గుడ్లు ఎలా అంటే ఉడకబెట్టిన తర్వాత ఇలా విడిపోతూ ఉంటాయి. ఇలా అయితే కాసేపు ఉడికించినా కూడా ఏమీ కావు. ఇక కొత్తిమీరతో సర్వ్ చేసుకుంటే అద్దరిపోయే ఎగ్ కర్రీ రెడీ. చపాతీకి, రైస్కి, దేనికైనా బాగుంటుంది. పులావ్స్ కూడా ట్రై చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. Thank you for watching. And ఎవరైనా కొత్తగా చూస్తుంటే do subscribe.